శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి రెండవ రాజధాని పెనుకొండ కోటలో మనం ఉన్నాము. శ్రీకృష్ణదేవరాయల వారు ఈ కొండపై నుంచి అయితే రాజ్యం పరిపాలించేవారు. ఈ కొండపైన ఎంతో శిల్ప సంపద, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, కాళికామాత గుడి ఈ కొండపైన అయితే మనం చూసుకోవచ్చు. మనం చూస్తున్న ఈ ప్రదేశం శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఉన్నటువంటి ప్రజలు ఇదే దారిన వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేవారు. ఇప్పుడైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ శిథిలావస్థలో ఉంది. కొంత భాగం అయితే ముందర కూడా పడిపోయింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఏ యూట్యూబ్లో కొట్టినా వస్తుంది. కాకపోతే ఈ ప్రదేశాన్ని అయితే ఎవరు చూపించలేదు, అందుకోసం అనేసి ప్రత్యేకంగా ఇవన్నీ తీస్తున్నాను. చూసుకోవచ్చు, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ప్రజలు ఇక్కడైతే మనకు స్వాగతం పలికినట్లుగా ఈ విగ్రహం అయితే మనకు చెక్కారు. ఇక్కడ నుంచే మనం అయితే లక్ష్మీ నరసింహస్వామికి టెంపుల్కి అయితే వెళ్ళవచ్చు. ఇంతకు మునుపైతే పెనుకొండ కొండపైకి వెళ్ళాలనుకున్న ప్రజలు కాలినడకనైతే పై కొండపైకి చేరుకునేవారు. ఆ రోడ్డేనండి ఇది. ఇప్పుడైతే తారు రోడ్డు పడింది, పైకి పోవచ్చు. ఈ దారి అయితే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఒరిజినల్ రోడ్ అండి ఇది మనం చూస్తున్నది.
మనమైతే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూసుకోవచ్చు. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ప్రజలు ఈ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకొని ముందుకు సాగేవారు. ఈ కొండపైన అయితే ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మనం చూస్తున్న ఈ ప్రదేశంలో అయితే అమ్మవారి టెంపుల్ అయితే ఉండేది. ఇప్పుడైతే అక్కడ ఏదీ లేదండి. ప్రస్తుతానికైతే తవ్వేశారు అక్కడ కూడాను. ఒకసారి అయితే మనం చూసుకోవచ్చు ఎలా ఉందని ప్రదేశం. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ప్రజలు ఈ రూట్లోనే నడుచుకుని వచ్చేవారు. మనము వెళ్తున్న ఈ ప్రదేశం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తుంది ఇక్కడ నుంచి. ఈ మధ్యకాలంలో అయితే ఇక్కడ కొండపైకి రోడ్డు పడ్డం వల్ల ఇక్కడైతే కొంత కాస్త క్లీన్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు అయితే భయంకరమైన చెట్లు ఉండేవి ఇక్కడ. మనమైతే ఇక్కడ మనకు ఒక ఎంట్రన్స్ కనపడుతుంది, గోపురం ఆర్చలాగా. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే ముందు ఇక్కడైతే మనం కాస్త రెస్ట్ తీసుకుని వెళ్ళవచ్చు.